Hi to all, welcome back Sisira Collections. So మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారు, please do subscribe and like and share, comment. So video అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వాచ్ చేసి ఒక చిన్న లైక్ అనేది చేసేయండి. సో ఈరోజు వీడియోలో వచ్చేసి, సో నేనైతే మీషో కోసం అయితే ఇంతకుముందు బ్రాండెడ్ కవర్స్ అనేవి యూస్ చేశాను. సో ఇప్పుడైతే నార్మల్ కవర్స్ అనేవి ఆర్డర్ పెట్టాను. సో నేను అనుకున్నది ఒకటైతే, సో జరిగింది ఒకటి. సో నేను ప్యాకింగ్ కవర్ సైజెస్ అనేవి ఎక్కువ పెద్దగా వచ్చేసాయి. సో అడ్జస్ట్ అయిపోయా అండి. సో ఎందుకంటే సో నాకు బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్స్ అనేవి వస్తూనే ఉన్నాయి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మీషో నుంచి ఇన్ని ఆర్డర్స్ వస్తాయని. సో స్పెషల్లీ అయితే వన్ వీక్ నుంచి అయితే ఒక థర్టీ ఆర్డర్స్ అనేవి నేను ప్యాక్ చేసి పంపించాను అనుకోండి. సో నేను థర్టీ ఆర్డర్స్ అనేవి ఒకే రోజునైతే రాలేదు. వన్ వీక్లో అయితే ఒక గ్యాప్ ఇచ్చి one day and next day అలా వచ్చాయి. సో అప్పుడప్పుడు ఏ రోజైతే డిస్పాచ్ చేసి ప్యాక్ చేసి ప్యాక్ చేసి ఉంచుతామో, సో ఆర్డర్స్ అన్నీ పికప్కి రెడీకి వచ్చిన వాళ్ళు పికప్ చేసుకుని పట్టుకెళ్ళిపోతారండి కొరియర్ వాళ్ళు అయితే. సో అందుకని చెప్పేసి ఒకేసారి అయితే అన్ని ఆర్డర్స్ అనేవి చూపించట్లేదు. సో వన్ డే ఈ ఆర్డర్స్ అండి, నెక్స్ట్ టైం నేను చూపించాయని నెక్స్ట్ డే ఆర్డర్స్. సో ఇలా అయితే సో కంటిన్యూగా అయితే వన్ వీక్ నుంచి అయితే ఒక థర్టీ ఆర్డర్స్ పంపించాను. సో నా దగ్గర వచ్చేసి ప్యాకింగ్ కవర్ అనేవి అవైలబిలిటీ లేవండి. సో అయిపోయాయి. సో నాకు ఆర్డర్స్ కూడా అంత రావట్లేదు కదా అని చెప్పేసి నేను ప్యాకింగ్ కవర్స్ అనేవి కొంచెం నేను నెగ్లెక్ట్ చేశాను ఆర్డర్ పెట్టుకోవడం. సో ఏంటంటే మీషోలో ఆర్డర్స్ అనేవి బ్యాక్ టు బ్యాక్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్యాక్ చేస్తూనే ఉన్నాను, ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి. సో యాక్సెప్ట్ చేసి నేను రెడీ చేసేస్తే పికప్ వాళ్ళకైతే కొరియర్ వాళ్ళకి పంపించేసాను. వాళ్ళు పిక్ చేసుకున్నారు, షిప్పింగ్ కూడా చేశారు ఆల్రెడీ. సో చాలా ఆర్డర్స్లో అయితే ఒక త్రీ ఆర్డర్స్ అనేవి వెళ్ళాయి, రిసీవ్ అయ్యాయి కస్టమర్కి. సో నో రిటర్న్ అండి. ఇప్పుడు వరకు ఫోర్ డేస్ అవుతుంది, ఎటువంటి రిటర్న్ అనేది చేయలేదు. త్రీ ఆర్డర్స్ వచ్చి. సో ఈ మీషో కోసం అయితే ఈ ఆర్డర్స్ అనేవి రావాలంటే సీక్రెట్ అనేది చెప్తా అండి. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు అయితే వాచ్ చేసి నేను చెప్పే సీక్రెట్స్ అనేవి మీషో కోసం అయితే ఫుల్గా అయితే ఫాలో అయిపోండి. సో చూసారు కదా, పెద్ద సైజ్ అనేది వచ్చేసాయి. సో నాకైతే ప్యాకింగ్ కవర్స్ ఎర్లీ ఈ రోజే వచ్చాయి, ఎర్లీ మార్నింగే వచ్చాయి. సో ఎయిట్ థర్టీకి అలా వచ్చాయి. ఫ్లిప్కార్ట్లో అయితే బుక్ చేశానండి ఆఫర్లో అయితే. సో ఎంత పెద్ద సైజ్ అయినా సరే ఇప్పుడు నాకైతే చాలా అవసరం ఈ packing covers. So packing covers లేక చాలా ఆర్డర్స్ అనేవి క్యాన్సిల్ అయిపోయాయి. సో ఎందుకంటే నా దగ్గర ప్యాకింగ్ కవర్స్ లేవని చెప్పేసి అన్నా కదండి. సో ఏంటంటే సో ఒక ఫోర్ ఆర్డర్స్ వచ్చాయి. సో ఆ ఆర్డర్స్ వస్తున్నాయి కదా సరే అని చెప్పి ఆర్డర్ పెట్టాను. సో ఇవి రావడానికి అయితే నాకు ఎస్పెషల్లీ అయితే వన్ వీక్ టైం పట్టేసింది. సో ఈ వన్ వీక్ లోపల ఒక టెన్ ఆర్డర్స్ క్యాన్సిల్ అయిపోయాయి. సో ఈ ప్యాకింగ్ కవర్స్ వచ్చాక ఇంకా బ్యాక్ టు బ్యాక్ డైలీ ఒక ఫోర్ ఫైవ్ ఆర్డర్స్ అలా వస్తూనే ఉన్నాయి. అలా థర్టీ ఆర్డర్స్ అనేవి వచ్చాయని చెప్పాను కదండి. So I'm so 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 happy నిజంగా. సో ప్యాకింగ్ చేయడం చాలా సింపుల్ ప్రాసెసే, కానీ దీని వీడియో తీసి షూట్ చేసి అప్లోడ్ చేయడం అంటే చాలా పెద్ద పెద్ద తలనొప్పి అండి నిజంగా. సో డబల్ పని అయిపోతుంది. సో వీడియో షూట్ లేకుండా అయితే ఫాస్ట్గా అయితే ప్యాకింగ్ చేసేయచ్చు. సో వీడియో షూట్ చేసి బ్యాక్గ్రౌండ్ అన్నీ ఇచ్చుకొని అంటే కొంచెం కేర్ తీసుకోవాలి. సో ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండొద్దు, పక్కన పిల్లలు ఇలా ఇలా అనేవి ఉండొద్దు. సో మన పక్కన పిల్లలు ఉన్నా సరే ప్యాక్ చేసుకోవచ్చు సింపుల్గా. సో మనం షూట్ చేసేటప్పుడు పిల్లలు ఆ ఫోన్ లాగేయడం ఇలాంటివి అన్నీ చేస్తారు కాబట్టి నాకు ప్యాకింగ్ చేయడం సింపుల్ ప్రాసెస్ అయిపోతుంది, కానీ వీడియో షూట్ చేయడం పెద్ద ప్రాబ్లం అయిపోతుందండి. సో దానివల్లనైతే నేను చాలా వీడియోస్ అనేవి కొన్ని పెట్టట్లేదు యూట్యూబ్లో అయితే ఇప్పుడు. సో ఇక్కడి నుంచి అయితే డైలీ అప్డేట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. సో ఇదే కాదండి, నేను మీషోలో ఆర్డర్సే పంపించట్లేదు. సో డైరెక్ట్ యూట్యూబ్ నుంచి కూడా నాకు బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్స్ అని వస్తాయి. సో మీషో సో బయట యూట్యూబ్ నుంచి కంటే సో మీషో ఆర్డర్స్ అనేవి ఎక్కువ ఆర్డర్స్ వస్తాయి నాకు. సో ఇంకొక సీక్రెట్ చెప్తా అన్నా కదండి. సో ఏంటంటే మీషోలో మెనూలోకి వెళ్తే సపోర్ట్ ఆప్షన్ ఉంటుంది. సపోర్ట్ ఆప్షన్లో అయితే టికెట్ రేస్ చేసుకోవాలి. మనకి ఎటువంటి ప్రాబ్లమ్ సొల్యూషన్ సొల్యూషన్ కావాలనుకుంటున్నారో సో దానికైతే టికెట్ రేస్ చేస్తే వాళ్ళు డైరెక్ట్ కాల్ చేస్తారండి. ఫస్ట్ మనకి సారీ మీషోలో కొత్తగా చేసే వాళ్ళకైతే ఫస్ట్ కాల్ అయితే హిందీలో ఉంటుంది. సో మాకు హిందీ రాదని చెప్పేసి చెప్తే వాళ్ళు టైం తీసుకుని అయితే తెలుగులో అయితే తెలుగు వాళ్ళు కాల్ అయితే కలుపుతారండి, మనకి కనెక్ట్ చేస్తారు. సో నాకైతే తెలుగులోనే చేస్తారు, క్లియర్గా చాలా బాగా అర్థమయ్యేటట్టు చెప్తారండి. సో వాళ్ళు చెప్తారు, సో మీకు చాలా ఆర్డర్స్ రావాలంటే మీకు సో డిస్కౌంట్ అనేది పెట్టుకోవాలి మేడం, ఆఫర్ డిస్కౌంట్ పెడితే సో మీకు చాలా మందికి కనిపించేటట్టు వ్యూస్ ఎక్కువ వస్తాయి, దానివల్ల మీకు ఆర్డర్స్ కూడా ఎక్కువ వస్తాయని చెప్పేసి నాకైతే చెప్పారండి. సో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది మీకు పెడతాను మేడం, సో మీకు ఆర్డర్స్ అనేవి ఎక్కువ వస్తాయి అని చెప్పేసి అన్నారు. సో అలా అప్పటి నుంచి అయితే ఆర్డర్స్ అనేవి రిపీట్కి అయితే ఆర్డర్స్ వచ్చాయి. ఇంతకుముందు ఆర్డర్స్ అనేవి అస్సలు వచ్చాయి కాదు. సో ఇలా టికెట్ రేస్ చేయడం వల్ల నాకు ఆర్డర్స్ రావట్లేదు, క్యాటలాగ్ ఫొటోస్ అప్లోడ్ అవ్వట్లేదు అని చెప్తే దాని వాటన్నిటికీ నాకు క్లియర్గా అర్థమయ్యేటట్టు పలానా ఇది చెయ్యండి మేడం, మీరు ఇలా చేస్తే ఇలా అవుతుంది అని ప్రతిదీ క్లియర్గా సో మనకి ప్రతి దానికైతే అర్థమయ్యేటట్టు చెప్తారండి. సో నాకే కాదు ప్రతి వా ప్రతి ఒక్కరికి చెప్తారు, ప్రతి దానికి సొల్యూషన్ ఉంది. అండ్ అలాగే సో నా ప్రోడక్ట్స్లో రిటర్న్ ఆప్షన్ అయితే మెయిన్ రిటర్న్ ఆప్షన్ వల్ల తలనొప్పి అయిపోయింది. రాంగ్ ప్రోడక్ట్స్ వచ్చేస్తున్నాయి. సో టైంపాస్కి చేసే వాళ్ళు ఉంటారు, షాపింగ్ రివ్యూ ఇచ్చే వాళ్ళు ఉంటారు కదండి. సో వాళ్ళు ఏంటంటే కొంతమంది ఆర్డర్ పెట్టేసుకుని రిటర్న్ పెట్టేస్తారు. సో దానివల్ల ప్రాబ్లం ఏంటంటే మనకి ఛార్జెస్ ఎక్కువ పడిపోతాయి కదా. సో చాలా బాధ అనిపిస్తుంది. సో దానికి దాంట్లో వచ్చేదే మనకి ఒక ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ అంటే ఆ రిటర్న్ ఛార్జెస్కి ఇంకా బాగా డబ్బులు అనేది మన అమౌంట్ అనేది మీషో వాళ్ళకి ఇవ్వాలి. సో దానివల్ల ఏంటంటే ఛార్జెస్ పెరిగిపోతున్నాయని రిటర్న్ ఆప్షన్ కూడా నేను టికెట్ రేస్ చేశాను. నాకు ప్లీజ్ స్టాప్ రిటర్న్ ఆప్షన్ అని చెప్పేసి టికెట్ రేస్ చేశాను. సో దానికి కూడా అది కొంచెం పెండింగ్లో ఉందండి. అది కూడా తొందరలో అయితే రిటర్న్ ఆప్షన్ కూడా పోతుంది నా అకౌంట్ సో నా ప్రొడక్ట్స్ నుంచి. సో నెక్స్ట్ ఎవరైనా పెట్ రిటర్న్ చేయాలంటే రిటర్న్ ఆప్షన్ ఉండదు. సో అదే ఎలా ఉంటే ఇంకొకటి చాలామంది నాకు చాలామంది కామెంట్ చేస్తారండి, బ్యాక్ టు బ్యాక్ కామెంట్ చేస్తూనే ఉంటారు మీషో కోసం అయితే ఎలా చేయాలి, మేము ఎలా అప్లోడ్ చేయాలి, సో మీషోలో చేయడం లాభమా నష్టమా అని చెప్పేసి ప్రతి ఒక్కరు అడుగుతూ ఉంటారు. సో వాళ్ళకి ఏంటంటే నేను చెప్పేది ఒక చిన్న సొల్యూషన్ అండి. సో నచ్చితే మీరు చేయండి, లేకపోతే లేదు. సో నా పరంగా అయితే నేను చెప్తున్నాను.
సో మీషోలో బిజినెస్ చేసే వాళ్ళకి సో ఇందులో లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది. సో ఏదైనా పర్లేదు అని చెప్పేసి రెండు బ్యాలెన్స్ చేసుకుంటేనే మీరు బిజినెస్ అనేది చేయండి మీషోలో. సో లేదు లాభం వచ్చేస్తుంది కదా మేము బిజినెస్ చెయ్యము, వద్దు ఇది ఫ్రాడ్ అని చెప్పేసి అనుకోద్దు. మీషో వచ్చేసి చాలా జెన్యూన్ అండి. సో నేను చెప్తున్నాను. సో ప్రతి ఒక్కటి నా ఓన్ ఎక్స్పీరియన్స్తో నేను ఇందులో జాయిన్ అయ్యాక మీషోలో నా ఓన్ ఎక్స్పీరియన్స్ అయితే నేను నేర్చుకున్నాను. సో నాకు తెలియని విషయం ఏది చెప్పను, సో తెలిసిన విషయాలే చెప్తా అండి. సో ప్రతి ఒక్కరికి కామెంట్ అనేది చేయండి, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. సో మీషో కోసం ఎలాంటి వీడియో చేయాలో కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అనేది చేస్తే ప్రతి ఒక్కరికి రిప్లై అనేది ఇస్తాను. సో ఇది వచ్చేసి చాలా జెన్యూన్ అండి మీషోలో అయితే. సో నాకు మీషో నుంచి అయితే నేను ఎంత బిజినెస్ అనేది చేశాను, నాకు వచ్చిన అమౌంట్ ఎంత అని కూడా సో అప్కమింగ్ వీడియోలో కూడా అదైతే నేను ఫుల్ విత్ డీటెయిల్స్తో అయితే ప్రూఫ్తో అయితే నేను వీడియో అనేది పెడతా అండి. సో అప్పుడైనా మీరు ప్రతి ఒక్కరు నమ్ముతారు. సో ఇంట్లో ఉండి ఖాళీగా ఉంటూ ఏం చేస్తాం చెప్పండి, ఇలాంటి బిజినెస్ అనేది రన్ చేస్తే ఇంట్లో వాళ్ళకి మనం చిన్న హెల్ప్ఫుల్గా అయితే ఉంటాం కదా. సో మన ఓన్ మనీతో మనం ప్రతి ఒక్కటి కొనుక్కోవచ్చు, చేసుకోవచ్చు అండి. చాలామంది జిఎస్టీ లేదు నాకు అక్క, జిఎస్టీ ఎలా చేసుకోవాలని చెప్తున్నారు. సో నాకు కూడా జిఎస్టీ లేదండి. సో వితౌట్ జిఎస్టీతో అయితే నేను సేలర్స్ కింద జాయిన్ అయ్యి సో మీషోలో అయితే సేల్ చేస్తున్నాను, శారీస్ అండ్ డ్రెస్సెస్ ఇంకా చాలా చేస్తున్నాను. సో నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో నేనైతే చాలా చాలా భయపడిపోయేదాన్ని ఫస్ట్లో అయితే. సో ఇంత అమౌంట్తో అయితే స్టాక్ అనేది తెచ్చేసాను. నాకు యూట్యూబ్లో అంత సర్కిల్ అనేది లేదు, సో అంత కాంటాక్ట్స్ ఫాలోయింగ్ కూడా లేదు. సో ఎలా చేయాలి ఏంటని చెప్పేసి చాలా భయంతోనే ఒక అడుగు స్టెప్ అనేది ముందుకేసా. కానీ ఇప్పుడైతే ఎటువంటి భయం అనేది లేదండి. సో ఎందుకంటే నా ఓన్ ఎక్స్పీరియన్స్తో మీషోలో అయితే నేను ప్రతి ఒక్కటి నేర్చుకున్నాను. సో ఏదైనా ప్రాబ్లం వస్తే ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి నేర్చుకుని నేను మీకైతే చెప్తున్నా అండి. సో నాకు తెలియని విష తెలిసిన విషయాలు చెప్తున్నా, తెలియని విషయాలు సో అసలు చెప్పట్లేదండి. సో చాలామంది మీషో ఫ్రాడు వీళ్ళు వ్యూస్ కోసం చెప్తున్నారని చెప్తున్నారు. సో వ్యూస్ కోసం అయితే కాదండి. సో నాకు తెలి వ్యూస్ రావాలి, సో అది కూడా కావాలి. సో నాకు తెలిసిన విషయాలు చెప్తున్నా. సో thanks for watching అండి. Thank you.